హాయ్, హలో, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్లో బి బ్లాక్లో ఉన్న మన రఘువంశీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామన్నమాట. సో పండగ స్పెషల్ ఆఫర్స్ అంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే తెస్తూ ఉంటారు. సో చూస్తున్నారు, ఆన్లైన్లో ట్రెండింగ్ ఉండే కలెక్షన్ కూడా మన రఘువంశీ వాళ్ళ దగ్గర అయితే ఇక్కడ రెడీగా అయితే ఉంటుంది. ఈవెన్ రీసెల్లర్స్కి మనకి బల్క్లో తీసుకుంటాము, సో మీకు అలా కావాలి అన్న కూడా మంచిగా అయితే డైరెక్ట్ విజిట్ కూడా అయితే చేయొచ్చు. సో చాలా మంచి మోడల్స్ అయితే ఉంటాయి అనమాట. కట్ వర్క్ లేసెస్ కానీ ఇలా అయితే చూసుకోవచ్చు. క్యాటలాగ్స్లో కూడా చాలా చాలా క్యాటలాగ్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. ఇవన్నీ ఏంటంటే మనకి ప్రతి క్యాటలాగ్కి కూడా చక్కగా ఇట్లా అంటే మీకు కలర్ చార్ట్ తెలియడానికి మంచి స్టాండర్డ్ క్వాలిటీతో ఉంటాయి కాబట్టి మనకి ప్రతి దానికి ఇలా మనకి ప్రింట్స్ కూడా అయితే ఇచ్చేస్తారు. అంటే రెడీ టు వేర్, మనం వేర్ చేసిన తర్వాత కలెక్షన్ ఎలా ఉంటుంది అనడానికి సో మీరు ఈజీగా అయితే చూసుకోవచ్చు అనమాట. ఇట్లా కలెక్షన్స్ కూడా ఉంటుంది. ఇంకా కాటన్లో అయితే చెప్పనే అక్కర్లేదు, మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా చాలా చాలా కలెక్షన్ అయితే ఇచ్చేస్తారు. ఈవెన్ స్టాండర్డ్ ప్రైస్ నుంచి బ్రాండెడ్ కలెక్షన్ వరకు అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. అగో మన శ్రీధర్ గారు అయితే వచ్చేస్తున్నారు, ఒక్కసారి చూసేద్దాం. సో నమస్తే శ్రీధర్ గారండి.
నమస్తే అండి. పండక్కి సంక్రాంతికి వీడియో కొద్దిగా లేట్ అయింది ఇవ్వటం, కానీ ఐటమ్స్ అయితే మాత్రం మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తా.
ఈరోజు ఓకే
ఎనిమిది రకాలు ఇస్తా, ఎనిమిది ఆనిముత్యాలే. క్యాట్లాగ్ ఐటమ్స్, పట్టిచిల్లు, ఫ్యాన్సీలు అన్ని అందుబాటులో ఉన్నాయి.
ఓకే
మంచి లాభాలు వచ్చేట అమ్ముకోవడానికి కావాలన్నా కూడా షాపు విజిట్ చేయండి.
okay ఓకే సార్.
వీడియోలోకి వెళ్ళిపోతాం.
సో చూడండి, ఇలా కస్టమర్స్తో అయితే ఉన్నారు. అంటే మనకి ఇక్కడ ఇటు ఆఫ్లైన్ కస్టమర్స్కి కూడా చక్కగా అయితే ఇస్తూ ఉంటారు డైరెక్ట్. అలాగే అవుట్ ఆఫ్ ప్లేసెస్లో ఉన్నాము అనుకునే వాళ్ళకి కూడా మీకు వీడియో అంటే మీరు వీడియో చూసి మీకు కలెక్షన్ ఏమైనా నచ్చినట్లయితే ఈవెన్ మీరు పిక్స్ అది షేర్ చేసినా కూడా మీకు కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ ఈ బిజీ ఉన్నా కూడా మనకి వీడియో అయితే ఆగదు, ఎందుకంటే online online, offline offline, so రెండు విధాలుగా కూడా అందరికీ కూడా కలెక్షన్ అందించాలి అనే ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనం వీడియో అయితే గ్యాప్ తీసుకున్నా కూడా మంచి కలెక్షన్తో అయితే మళ్ళీ మనం రీబ్యాక్ అయితే అయిపోతాం అనమాట, ఒక బాల్ బౌన్సీ లాగా. సో చూసేద్దాం అసలు ఈ రోజు కలెక్షన్స్ క్యాటలాగ్స్ ఏంటి అనేది. సో ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ మంచి ఫ్యాన్సీలో కూడా మనకి డిజైనరీ ప్యాటర్న్ సారీస్ అయితే వస్తున్నాయండి. చూస్తున్నారా, మొత్తం కూడా మనకి డిజిటల్ వస్తుంది. సో డిజిటల్ మీద మళ్ళీ మనకి ఇట్లా గోల్డ్ డిజైన్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. అసలు భలే ఉంటుంది తెలుసా. ఈవెన్ మీకు సింగిల్ ప్లేట్ తీసుకున్నా కూడా ఇదిగో ఓకేనా. సో ఇలా ఉంటుంది. ట్రాన్స్పరెన్సీ కూడా మీకు అంతగా ఏమీ ఎగ్జిబిట్ అవ్వట్లేదండి. అండ్ ప్రైస్ వింటే నిజంగా మీరు అవాక్ అవ్వాల్సిందే. సో ఈ సారీస్ మీరు బయట వెళ్ళి పర్చేస్ చేయాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉంటుంది. కానీ ఇక్కడ మన రఘువంశీ ఫ్యాషన్స్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. సెట్ వైజ్ వస్తుంది, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ ప్రైస్, సింగిల్ అయితే కాదు.
బ్లౌజ్ మగ్గం వర్క్ వస్తుంది ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే
పట్టు మీద మగ్గం వర్క్ ఆరు వందల యాభై రూపాయలు. లైట్ వెయిట్ పట్టు చీరలు ఆరు వందల రూపాయలు. లైట్ వెయిట్ పట్టు చీరలు ఆరు వందలు.
ఓకే
మంగళగిరి పట్టు, ప్యూర్ బనారస్ జార్జెట్.
హ్మ్. ఓకే.
ఇవ్వండి పోచంపల్లి, ఇక్కడ ఇరవై రకాల పైనే ఉన్నాయి కొత్త రకాలు.
పోచంపల్లి.
నేను వీడియోలో ప్రతిదీ మెన్షన్ చేస్తా, చక్కగా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకుని రండి.
ఆహా! ఓకే.
మీరు వీడియోలో నచ్చితే ఐటమ్స్ స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి.
హ్మ్.
అమ్మటానికి కావాలంటే మన షాపు పెట్టింది పేరు. రెండు వందల యాభై కాడి నుంచి వెయ్యి రూపాయల వరకు ఫుల్ కలెక్షన్ ఉంటాయి.
హ్మ్.
ఇలా బెనారస్ శారీస్, ఫ్యాన్సీలు, క్యాటలాగ్స్ చాలా రకాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఒకసారి షాప్ చూపించండి, మా దగ్గర స్టాక్ ఎలా ఉంటుందో.
ఓకే. సో అంటే మనకి ఎప్పుడు కూడా బెయిల్స్ బెయిల్స్ అనేది వస్తానే ఉంటుందండి. కానీ రీసేల్ పర్పస్ ఇచ్చేస్తుంటారు కదా ఎక్కువ ఎక్కువ కలెక్షన్. ఇలా హోల్సేల్లో మీకు బల్క్ టు బల్క్ ఎన్ని కావాలి అన్న కూడా ఎప్పుడు కూడా కలెక్షన్స్ అంటే మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఉంటుంది. అంటే ఓన్లీ సారీస్ అయినా అనుకుంటారేమో, సారీస్ కాదు, ఈవెన్ చీరలతో పాటు మీకు పెట్టుబడికి జాకెట్ ముక్కలు కావాలి అనుకున్నా కూడా సో ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇదిగో అండ్ పెద్ద పన్నా చీరలు అంటాం కదండి, పెద్ద వాళ్ళకి కావాల్సిన చీరలు. సో ఆ టైప్ ఆఫ్ సారీస్ కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ఫుల్ చూసుకోవచ్చు. బ్లౌజెస్ లో కూడా ఏంటంటే మనకి డిజైనర్, ప్లెయిన్, ఫ్యాన్సీ, చిన్న బుటా డిజైన్ అని, సో అందులో కూడా మళ్ళీ మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అని, సో మీకు ఎలా కావాలి అన్నా కూడా different types of blouse bits కూడా ఉంటుంది. ఇలా మీకు ప్యాక్ టు ప్యాక్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు అండి. ఇప్పుడు పెట్టుబడికి, పండక్కి, నోములకి దానికి కూడా చేసుకుంటారు కదా. సో ఇట్లా మీకు ప్యాకెట్ టు ప్యాకెట్ తీసేసుకుంటే మీకు మంచిగా హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తారు. చాలా బాగుంటాయి అనమాట బండిల్ టు బండిల్. అది మాత్రమే కాదు, మీకు ఈవెన్ లైనింగ్స్ కానీ అట్లాగే మనకి sari petticoats collection A to Z collection దొరికే ఏకైక షాప్ మన రఘువంశీ ఫ్యాషన్స్ అండి. అండ్ అలాగే పట్టులో కూడా ఈవెన్ మీరు చూసుకోవచ్చు, మంచి ఫ్యాన్సీలోని మనకి ఇట్లా బాక్స్ ఐటమ్ కూడా ఉంటుంది. రీసేల్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది అనమాట ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది. మంచిగా మనకి ఏంటంటే ఇట్లా సిల్వర్ బేస్ లోని చక్కగా with tissue and pots design తోని ఇప్పుడు భోగి సంక్రాంతి ఆఫర్ కింద కూడా చాలా బాగుంటాయి అనమాట. సో ఈ టైప్ ఆఫ్ సారీస్ కూడా అయితే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇదిగో ఇలా చూస్తున్నారు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోని.
ఒక్కొక్క శారీకి ఒక్కొక్క మోడల్ ఇట్లా చూపిస్తా చూడండి, వాళ్ళకి ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోమనండి.
ఓకే, అప్పుడు వాళ్ళు ప్రైజెస్ కూడా చెప్తారండి. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు కస్టమర్స్ తో చాలా బిజీగా అయితే ఉన్నారు ఇక్కడ. సో అయినా కూడా ఏంటంటే జస్ట్ మీ కలెక్షన్ చూపించాలి అని ఒక మెయిన్. ఇది ఉప్పాడా సార్ ఇది?
అవునండి, ఉప్పాడ
ఓకే, ఇగో సో ప్యూర్ ఉప్పాడలో కూడా అసలు.
పోచంపల్లి డిజైన్స్ మీకు మార్కెట్లో ఉండవండి.
ఓకే.
ఒకేసారి ఒక యాభై వేలు కొనాలంటే ఇలాంటి కలెక్షన్ బయట ఉండవు.
ఓకే.
యాభై వేలు కొనాలా రకాలు కావాలంటే మీరు పది రకాలు అడిగితే మేము ఇరవై రకాలు చూపిస్తాం. అట్లా కలెక్షన్ ఉంటాయి నా దగ్గర.
ఓకే.
అమ్ముకోవడానికి మన షాపు పెట్టింది పేరు. రెండు వందల యాభై కాడ నుంచి వెయ్యి రూపాయల దాకా అప్డేట్లో ఉంటాయి ఐటమ్స్.
Okay sir.
ఓకేనా? ఐటమ్ చూపిస్తా చూడండి.
ఓకే, అసలు చాలా బాగుంది అనమాట కలెక్షన్. పాప శ్రీధర్ గారు అటు కస్టమర్స్కి ఇస్తున్నారు, ఇక్కడ మనకి వీడియోలో కూడా యాజ్ యూజువల్ అంటే ప్రైసెస్ ఉన్నంత వరకు అయితే నేను రివీల్ చేసేస్తున్నానండి సార్ చెప్పినంత వరకు కూడా. ఎందుకంటే ఇగో ఎవరికి వాళ్ళు ఇక్కడ బేరాల్లో బిజీగా ఉన్నారు.
ఒకటే సింగిల్ కలర్ కావాలన్నా కూడా ఈ మోడల్ తెప్పించండి. రెండు వందల చీర రెడీగా అవైలబుల్గా ఉంది.
Okay sir.
కోలాటానికి కానీ ఫంక్షన్స్ కానీ ఎట్లయినా తీసుకోండి. ఒకటే కలర్ ఒక పది చీరలు, ఇరవై చీరలు, యాభై చీరలు కావాలన్నా రెడీగా ఉంది నా దగ్గర స్టాక్.
ఇది ప్రైస్ ఎలా పడుతుంది సార్ మనకి?
ఆరు వందల యాభై రూపాయలండి.
ఆరు వందల యాభై రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఇగో ఇంక ఇట్లా బాగుంది అదే ఫ్యాబ్రిక్ కూడా.
శారీ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క చీర మీకు ఇచ్చేస్తాను.
సో కావాలి మీకు కస్టమర్స్ తీసుకుంటామంటే సార్కి మీరు ఒకసారి పిక్ చేయండి.
ధర్మవరం పట్టు అండి, ధర్మవరం పట్టు,
ఓకే, ధర్మవరం.
ధర్మవరం పట్టు సూపర్గా ఉంటుంది.
కాంజీవరం పట్టు,
ఇదిగో సో పట్టులో ఎన్ని ఉన్నాయి చూస్తున్నారా?
బెనారస్ జార్జెట్స్.
ఓకే, ఇది ఇప్పుడు ట్రెండింగ్ అసలు చాలా ఎక్కువ వెళ్తున్నాయి. అదే అసలు ఫుల్ అండి. ప్రైస్ కూడా ఇవన్నీ మనకి థౌసండ్ బిలోనేనా?
ఐదు వందల యాభై రూపాయలు. ఐదు వందల యాభై బెనారస్ జార్జెట్.
ఓకే, ఆహా, ఇదిగో బ్లౌజ్ కాన్సెప్ట్ లో కూడా ఇస్తున్నారు చూడండి.
Blouse concept
చక్కగా మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇలా వస్తున్నాయి.
అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఉన్నాయండి blouse concept.
ఓకే, అసలు బాగుంది చక్కగా. మీరు ఇంకా మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ చేపించుకోకుండా ఇలా తీసేసుకోవచ్చు అనమాట. అసలు భలే ఉంది సారీ అయితే. మంచి కలర్స్ అంటే మీకు ఇందులో సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. అన్ని కూడా మీకు మంచి పికాక్ బ్లూ అంటే ఇందులో సెట్ వైజ్ మీకు eight to six colour chart అయితే వస్తుంది. అలా తీసుకోవచ్చు కలెక్షన్ అనేది. సో మాత్రమే కాకుండా మీకు ఇక్కడ చూసుకోవచ్చు, మీకు మైసూర్ సిల్క్ సారీస్ కానీ, సో ఇట్లా సిల్వర్ బేస్, ఇగో స్టోన్ వర్క్ సారీస్ కూడా ఇంకా చాలా మంది అడుగుతున్నారు. సో ఇలా కావాలి షేడెడ్ లో మీకు షుగర్ స్టోన్ వర్క్ సారీస్ అన్నా కూడా తీసుకోవచ్చు ప్రశాంతంగా, ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఇలా బాక్సెస్ కలెక్షన్
చేయి దగ్గర ఇవ్వండి, ఆ డార్క్ మ్యాచింగ్ చీర డోలా పట్టు నాలుగు వందల అరవై రూపాయలు, నాలుగు వందల అరవై.
ఇదిగో. ఓకే, నాలుగు చూడండి అసలు ఇంత తక్కువలో అండి డోలా పట్టు కేవలం నాలుగు వందల అరవై అండి. అసలు భలే ఉంది. అండ్ అంచుకే మనం డబ్బులు ఇచ్చేయచ్చండి, అంత బాగుంది అనమాట. విత్ ప్యూర్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారు. హోల్సేల్ ప్రైస్, రిటైల్ కాదు. నేను చెప్పేది సెట్ టు సెట్ ప్రైస్ అయితే చెప్తున్నాను. సింగిల్ చీరల రేట్లు ఇక్కడ చాలా, అంటే ఇప్పుడు నేను చెప్పేదంతా హోల్సేల్. మీకు రిటైల్ కావాలి అంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి దయచేసి. సో వీడియోస్లో అవ్వదన్నమాట, హోల్సేల్ అయితే ఉంటుంది. మీకు హోల్సేల్కి రిటైల్కి అంటే సారీ డిపెండ్స్ ఆన్ ప్రైస్ బట్టి హండ్రెడ్ అట్లయితే డిఫరెన్స్ వస్తుంది అనమాట. సో అలా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మనకి. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న జార్జెట్ పట్టు సారీ కలెక్షన్ కూడా అయితే ఉన్నాయండి. అలా అందులోని సెట్స్ అన్నమాట. అలా చూస్తున్నారు, మనం తీస్తున్నాము, అక్కడ కస్టమర్స్ పిక్ చేసేసుకుంటున్నారు. సో అంత హాట్ కేక్స్ లాగా అయిపోద్దండి కలెక్షన్ అయితే, మీరు చూసుకోవచ్చు.
ప్లేట్ ఇవ్వండి, చిన్న ప్లేట్ ఇవ్వండి.
సో చూడండి ఈ కలెక్షన్.
నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్యాన్సీ అండి.
ఓకే, అసలు అసలు
ఎవరిని ఇస్తారండి? లైట్ వెయిట్ పట్టు, జరీ పట్టు అంటారు. మొత్తం జరీ చెక్స్, పోచంపల్లి ముద్ద జరీ బార్డర్, నాలుగు వందల ఎనభై రూపాయలు. మీరు అమ్మటానికైతే షాప్కి వచ్చేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ షాప్ గుంటూరులో ఉంటుంది.
ఓకే,
బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు. బస్ స్టాండ్ దిగాక ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ మార్కెట్ తొంభై ఒకటి తొంభై రెండు.
ఓకే,
మెరూన్ కలరు, డార్క్ నెమిలి బింజం కలరు, పట్టురాణి కలరు, ఇట్లా ఎనిమిది రంగుల బ్యాగ్ అండి ఇది.
అసలు భలే ఉన్నాయి.
ఈ ఎనిమిది తీసుకునే వాళ్ళకి మనం హోల్సేల్గా ఇచ్చేది కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు.
ఓకే సార్, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల ఎనభై రూపాయలు అనమాట. సో చూసుకోవచ్చు, రిటైల్ అనేది అయితే వేరుగా ఉంటుందండి wholesale.
మా నాన్న డబ్బులు. Okay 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 screen shot తీసుకోండి. ఇంకా నేను నాలుగు రకాలు చూపిస్తాను ఐటమ్స్.
Okay okay sir, okay
షాప్కి వచ్చేటప్పుడు అండి చిన్న గైడెన్స్, చాలా రకాలు ఉన్నాయి. ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వచ్చేయండి. ఒక సింగిల్ చీర అంటే వంద ఎక్స్ట్రా తీసుకుంటా. ఇవి మాత్రం వెయ్యి రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు.
okay.
లైట్ వెయిట్ పట్టు
అదే ఇది ఉంటుంది. బాగున్నాయి. జెరీ లైన్స్ కూడా వస్తుంది అనమాట ఇది.
ఓకే ఓకే మేడం,
ఓకే. నెక్స్ట్ అండి. సో నెక్స్ట్ ఇది.
మామూలుగా లేదండి, సరైన ఐటమ్ తీసుకొచ్చాను.
హ్మ్.
ఇప్పుడు మీకు కాటన్ చీరల్లో Kota saris super net idea ఉంది కదా, వాటి మీద అందంగా ఉంటాయి.
అవును సార్.
ఇదిగోండి Boards, leafy pattern boards అనమాట.
okay.
చిన్న జరీ బార్డర్, ఇదిగోండి three inches border, hand paint వేస్తే ఎలా ఉందో అలా ఉంది.
okay.
ఐదు వందల యాభై రూపాయలు. రాణి colour, navy blue colour, dark నేరేడు పండు కలర్ కాంబినేషను, పచ్చి మామిడికాయ కలరు.
భలే ఉంది. హ్మ్. ఓకే.
మీరు ఇలాంటి లాభ ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళండి, మంచి ప్రాఫిట్తో మీరే ఇష్టపడతారు ఐటమ్స్.
హ్మ్. నిజమే. కలెక్షన్ భలే ఉంది.
మీ కస్టమర్లు కూడా ఫిదా అవుతారు.
ఇగో రెడ్‌కి గ్రీన్.
డార్క్ మెరూను, నెమిలి బెంజం కలరు, రెండు వైలెట్ కలరు.
హ్మ్.
పన్నెండు వందలు వెయ్యి రూపాయలు మీ చీరల్ని ఐదు వందల యాభై రూపాయలకి ఆఫర్లు పెట్టా.
ఓకే. Five fifty.
three ఐదు వందల యాభై.
హ్మ్.
అసలు శారీ బరువు ఉందండి అనురాధ గారు.
సూపర్. బా లేదు లేదు. మంచి లైట్ వెయిట్‌లో అయితే ఉందండి.
బ్యాక్ సైడ్ తిప్పండి శారీని.
ఇదిగో ఓవరాల్‌గా కూడా మనకి క్రీపర్ డిజైన్. మనం క్యాటలాగ్ చూస్తున్నాం కదా! చూడండి అవుట్‌ఫిట్ అయితే సూపర్ అన్నమాట ఇంకా.
ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ఊపుతుందండి ఇలాంటి ఐటమ్స్.
అది రే హ్మ్.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే. సో భలే అందంగా ఉన్నాయండి. కానీ మేము వీడియోలో చెప్పే ఐదు వందల ఎనభై హోల్‌సేల్ రేట్.
ఐదు వందల యాభై ఐదు వందల యాభై రూపాయలు.
యాభై. ఓకే. ఆ!
డిజిటల్ ప్రింట్ మీద హ్యాండ్ పెయింట్ వేసి చిన్న జరీ చెక్స్ ఇచ్చాడు. క్లాస్ ఉంది, మిస్ అవద్దు.
హ్మ్.
ఐటమ్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది, లైట్ Weight
అసలు బావుంది. Okay. Full light weight five fifty wholesale.
అంతే.
So one more అండి.
అనురాధ గారు పుష్ప టూ అండి, మొత్తం డిజిటల్ ప్రింట్ తో జిమ్మీ జార్జెట్ అంటారు.
చూసేయొచ్చు. హ్మ్. ఓకే.
మొత్తం కుందన్స్ హ్యాండ్ పెయింట్ భలే ఉందండి శారీ.
అసలు
ఏ మాటకు ఆ మాట అంటే బడ్జెట్ తక్కువలో సూపర్ ఉంది. ఐదు వందల యాభై రూపాయలు.
అసలు భలే ఉంది. అసలు ప్రైస్ కూడా తక్కువ.
మీరు హోల్సేల్గా కావాలంటే ఎవరు మిస్ అవద్దు, మంచి మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ ఉన్నాయి. So వీడియోలు అయితే ఎన్ని వీడియోలు పెట్టానండి.
okay.
మా సొంత ఛానల్ కూడా ఉందండి.
చూడండి అసలు. హ్మ్.
మా సొంత ఛానల్ రఘువంశీ ఫ్యాషన్ అంటే మీకు యూట్యూబ్లో వచ్చేసిద్ది, లేకపోతే వాట్సాప్ పెట్టండి, లింక్ పంపిస్తాను.
ఓకే.
ఐదు వందల యాభై రూపాయలు జిమ్మీ జార్జెట్, తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చు.
జిమ్మీ జార్జెట్. అసలు భలే ఉందండి. నిజంగా పుష్ప టూ అన్నట్టుగా అదెంత హిట్ అయిందో.
మన ఇంటి ఆడపిల్లలకైనా పెట్టుకోవచ్చు.
బట్ సారీ సూపర్ బాగున్నాయి.
త్రీ డీ స్టైల్లో షుబూరి డిజైన్ వచ్చి ఫ్యాన్సీ మోడల్ ఉంది. కుందన్స్, డైమండ్స్, మొత్తం మోతీ వర్క్తో ఇచ్చాడు.
బాగుంది. మోతీ వర్క్. మోతీ వర్క్ అంతా.
కేవలం ఐదు వందల యాభై. సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఓకే. సో చాలా బాగుందండి.
కలర్స్ కూడా చెప్పమంటారు ఒకసారి?
చూసుకోవచ్చు. మనకి పింక్ షేడ్. సో ఇట్లా మనకి ఇదిగో.
ఇదిగోండి colour chart, gold spot colour, dark emerald పచ్చ, ఇదిగోండి టమోటా కలరు, రాయల్ బ్లూ, చిలక పచ్చ, టమోటా రాణి కలర్.
Okay. హ్మ్. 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 హ్మ్.
ఈ ఆరు కలర్స్ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి సెట్ వైజ్ రేట్ ఇచ్చే రేటు ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆరు కలిపి ఐదు వందల యాభై కాదండి, ఒక చీర రేటు ఐదు వందల యాభై.
ఆ! వినండి అదే.
ఇట్లా ఆరు చీరలు అమ్ముతాం. సింగిల్ అయితే ఒక వంద ఎక్స్ట్రా తీసుకుంటాం. మెయిన్ హోల్సేల్ మాది.
Okay sir.
సరుకు ఉంటేనే సింగిల్ ఇస్తాం, లేకపోతే మేము హోల్సేలే చూస్తాం. ఓకేనా?
అవును. Okay sir.
షాప్కి వచ్చేప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే,
హ్మ్. నెక్స్ట్ వన్ మోర్ అండి.
మత్తి పోతుందండి.
చూడండి.
రెండు వేల రూపాయలు అమ్మే మంగళగిరి పట్టు లైట్ వెయిట్ ఐదు వందల యాభై రూపాయలు. అందా దగ్గర ఇస్తారండి ఆ రేటుకి.
అస్సలు రాదండి. అసలు ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది తెలుసా నాకు.
మేడం చిన్న రిక్వెస్ట్ అండి, ఈ యూట్యూబ్లో చూసి ఇళ్లలోకి వచ్చి ఐదు వందల యాభై పెట్టి నాకు ఇస్తావా లేదా అని గొడవ చేస్తున్నారు.
చెప్పండి. హ్మ్. <chuckles> ఓకే.
సింగిల్ ఒక వంద అటో ఇటో ఉంటుంది.
హ్మ్.
మేము బల్క్గా కొన్ని రేట్లు పెడుతున్నా, ఒక ఇరవై వేలు యాభై వేలు లక్ష రూపాయలు అలా కొన్ని రేట్లకు నేను యూట్యూబ్లో పెడుతున్నా.
ఓకే. హ్మ్. సో
మీరు అది సింగిల్కి వచ్చేసి కొట్లో కస్టమర్లు మా వర్కర్స్ మీద అరుస్తున్నారు యూట్యూబ్లో పెట్టారని. Single Rate single గానే ఉంటుంది, కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
okay. హ్మ్. అసలు భలే ఉందండి కలర్స్ బాగుంది.
మిస్ అవద్దు, ఐటమ్ అయితే సూపర్గా ఉంది. చిన్న పిల్లలు కట్టినా కూడా స్టైల్ గా ఉంటుందండి. ఇవన్నీ పండక్కి ఫెస్టివల్ కి లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్స్ ఇవి.
అసలు కలర్స్ సూపర్
ఇవి పదిహేను వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఈజీగా అమ్ముతారు. ఏ కలర్ పట్టుకున్నా ఆని ముత్యాలేనంటే అన్ని మంచి కలర్స్, పది రంగులు వస్తాయండి.
బాగున్నాయి.
పది Colours, beautiful colours.
ఓకే.
ఏమి ఇచ్చాడంటే చీర నిజంగా మా షాప్లో ఇలాంటి ఐటమ్స్ మేము అమ్ముతా అంటే గ్రేట్ అండి అసలు.
అయ్యో అసలు ఇగో లైట్ డార్క్ అన్ని షేడ్స్ భలే ఉన్నాయి. అదిగో చూడండి భలే ఉంది.
క్లాస్ ఐటమ్స్ ఇవి. చిన్న చిన్న నెమలతో, చిన్న చిన్న బుట్టాలతో, కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో, పళ్ళు రిచ్ పళ్ళు ఇస్తున్నాడు.
ఉమ్.
లైట్ వెయిట్, అసలు బరువే లేదు చీర, వంద గ్రాములు కూడా లేదు.
అసలు భలే ఉంది.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఫోన్ ఏం చేయకల్లా.
ఓకే. ఉమ్.
ఫోన్ ఎంతమందికి నేను మాట్లాడతా, జస్ట్ స్క్రీన్ షాట్ తీసి సార్ ఇది స్టాక్ ఉందా, మాకు ఇన్ని చీరలు కావాలని చెప్తే నేను తర్వాత రిప్లై ఇస్తాను మీకు.
ఓకే. ఉమ్. Okay sir.
ప్రతి వాయిస్ మెసేజ్కి రిప్లై ఇస్తున్నా.
ఉమ్. ఓకే, సో చూసుకోవచ్చు.
కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై.
ఉమ్. Wholesale rate.
హోల్సేల్గా ఏది పది రంగులు బల్క్గా కొంటే కానీ మంచి లాభం తీయచ్చండి.
ఆ. ఓకే.
వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చు.
ఉమ్.
ఇవ్వండి క్యాట్లాగ్ చూడండి.
ఉమ్. అగో అదిగో వీడియో.
ఇవ్వండి మేడం గారు షాప్ అడ్రస్ అడిగిన ఎవరు చెప్పట్లేదంట, ఇప్పుడే వచ్చారు.
ఓకే. ఆహా! ఓకే. ఓకే.
ఇదేమో
భీమవరం అంటండి. చూస్తున్నారా పాపం. అందుకేనే మేడం మీరు కష్టపడదు. చక్కగా బి బ్లాక్‌లో స్ట్రెయిట్‌గా వచ్చేస్తే తొంభై ఒకటి, తొంభై రెండు అనమాట.
లైట్ వెయిట్ అండి, బరువే లేదు.
హ్మ్.
చక్కటి కలెక్షన్ మీకు ఇస్తాం, కేవలం ఐదు వందల యాభై రూపాయలు. రండి షాపు రండి.
అసలు భలే ఉందండి కలెక్షన్ నిజంగా.
ఇళ్లలోకి అయితే ఈవినింగ్ ఐదు తర్వాత రండి, అమ్మటానికి అయితే మార్నింగ్ వచ్చేసేయండి.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఉన్నాయండి మంగళగిరి పట్టు, పోచంపల్లి పట్టు.
అదిగో ఆవిడ రెడీగా వచ్చిందనమాట. పట్టులో రకాలని మనం భీమవరం నుంచి అయితే వచ్చేసారండి కస్టమర్. సో చూసుకోవచ్చు ఇట్లా మనకి ఇవేవైనా సరే హోల్సేల్ రేట్ ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంటుందన్నమాట హోల్సేల్ ప్రైస్.
ఓకే మేడం.
సో చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇవి మాత్రమే కాదు మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది?
యాపిల్ కంపెనీ డోలా పట్టు అండి, ఐదు వందల యాభై రూపాయలు. యాపిల్ కంపెనీ ప్యూర్ జరీతో ఇస్తే డోలా పట్టు ఒరిజినల్ది.
ఓకే, అదే. ఉమ్.
ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. నేను మీరు వీడియో వాచ్ చేయండి, మా సొంత ఛానల్ కూడా చూడండి, raghuvamshi fashion's Vaishnavi complex అంటే మా యూట్యూబ్లో వచ్చేస్తాయి.
ఓకే సార్. ఉమ్. ఓకే. ఉమ్.
మీకు యూట్యూబ్లో రాకపోతే మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను లింక్ పంపిస్తా, సబ్స్క్రైబ్ చేస్తా, గ్రూప్లో యాడ్ చేస్తా, చక్క మోడల్స్ అన్ని దానిలో వచ్చేస్తాయి.
ఓకే. రెగ్యులర్ అప్డేట్స్ అన్నమాట.
మేడం గారు ఎక్కడో ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చారు, వీడియో ఇవ్వమంటే ఐటమ్స్ చక్కగా ఇంట్రడక్షన్ ఇచ్చేది, వీడియో కాదండి ఇంట్రడక్షన్.
ఉమ్. ఓకే. ఆ.
అసలు ఐటమ్స్ అన్ని ఇట్లా పేరుస్తే యాభై రకాలు ఉంటాయి నా దగ్గర.
ఓకే. సో
పదివేలు అంటే పది నిమిషాల్లో కొనిపిస్తా. ఓకే, అచ్చంగా అమ్మటానికైతే మా షాపు రండి, ఇళ్లలోకి అయితే ఆన్లైన్లో కొనుక్కోండి, లేకపోతే ఈవినింగ్ అయిన తర్వాత రండి.
ఓకే. ఓకే. అంటే మార్నింగ్ టైం పాపం అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వస్తారు.
ఓకే, అంతా హోల్సేల్గా వస్తారండి, వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చి వాళ్ళ శక్తి తగ్గట్టు ఐదు వేలు పదివేలు కానీ లక్ష రూపాయల దాకా రెండు లక్షల దాకా కొనేవాళ్ళు వస్తారు.
అవును. ఉమ్. Okay.
Okay, thank you madam.
So అందుకని ఓకే సార్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
ఉమ్. okay sir, Bye అండి.
Bye bye.
సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.